Doctor Puvvada Tirumala Ravichandran అండి, urologist and transplant surgeon. Prostate సమస్య గురించి మనం చెప్పుకుందాం. ఈ ప్రాస్టేట్ సమస్యలు ముఖ్యంగా సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు మనం చూస్తాం. ప్రాస్టేట్ గ్రంథి అనేటువంటిది యూజువల్గా అదొక్క గ్లాండ్ మన బాడీలో పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా కంటిన్యూస్ గ్రోత్ ఉంటుంది. మిగతా అన్ని కూడా మిగతా గ్లాండ్స్ కానీ మన బాడీ పార్ట్స్ కానీ లేకపోతే లివర్ కానీ ఏదైనా తీసుకుంటే ఒక సర్టెన్ స్టేజ్కి వచ్చిన తర్వాత దాని గ్రోత్ ఆగిపోయి అలా మెయింటైన్ అవుతా ఉంటుంది. కానీ ప్రాస్టేట్ గ్లాండ్ అనేటువంటిది పుట్టినప్పుడు ఫైవ్ గ్రామ్స్ ఉండి అది కంటిన్యూస్ గా చనిపోయే వరకు కూడా సెల్స్ డివైడ్ అయి పెరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒక సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వచ్చేటప్పటికి జనరల్ గా పుట్టినప్పుడు ఒక ఫైవ్ గ్రామ్స్ ఉండేటువంటి గ్లాండ్ సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వచ్చేటప్పటికి సిక్స్టీ గ్రామ్స్, సెవెంటీ గ్రామ్స్, కొంతమందికి హండ్రెడ్ గ్రామ్స్ దాకా కూడా పెరుగుతుంది. ఈ పెరిగేటువంటి ప్రాస్టేట్ గ్రంథి బ్లాడర్ నుంచి వచ్చేటువంటి యురెత్ర మూత్రనాళాన్ని బయట నుంచి ఇలా నొక్కడం వల్ల ఆ పెరిగేది బయటకు పెరిగితే ఇబ్బంది ఉండదు, లోపలికి పెరగడం వల్ల నాళంని క్లోజ్ చేస్తుంది, మూసేసి యూరిన్ వెళ్లే దారికి అడ్డుపడి దానివల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. దానివల్ల ఏంటి సమస్యలు అంటే యూరిన్ ధార పలుచగా రావటం, ఇంటర్మిటెంట్గా ఆగిపోయి ఆగిపోయి రావటం, ముక్కాల్సి రావడం, పోసుకున్న తర్వాత ఇంకా ఉండిపోయింది, ఇన్కంప్లీట్గా పోసుకున్నాం అనే ఫీలింగ్ రావడం, రాత్రిపూట ఎక్కువ సార్లు వెళ్ళడం, పడుకున్న తర్వాత నాలుగైదు సార్లు పది సార్లు వెళ్ళి నాక్టూరియా అంటాం, యూరిన్కి వెళ్ళడం, ఇలాంటివి ప్రాస్టేట్ గ్రంథి సమస్యలకు సంబంధించిన లక్షణాలు. అండ్ ఇంకోటి ఏంటంటే మగవాళ్లలో most common cause of cancer prostate cancer. అంటే మనకి జనరల్గా చాలా మందికి అవేర్నెస్ లేనటువంటి సందర్భం ఏంటంటే ప్రాస్టేట్ క్యాన్సర్ అనేటువంటిది second most common cause of cancer. మొత్తం ప్రపంచంలో చూసుకుంటే ప్రాస్టేట్ క్యాన్సర్ మగవాళ్లలో రెండవ ముఖ్యమైన కారణం. సో ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ని కూడా ఎలా గుర్తించాలి, లేదా ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు యూరిన్ సంబంధించి ఏం చేయాలి? సో చాలా సింపుల్ టెస్ట్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా మనం ప్రాస్టేట్ సంబంధించి ఏమైనా మనకి పెరిగిందా, అదేమన్నా అడ్డుపడుతుందా, యూరిన్ దానివల్ల ఏమన్నా బ్లాడర్లో మిగిలిపోతున్నాయా, ఇట్లాంటివి మనం తెలుసుకోవడానికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఒక సింపుల్ టెస్ట్. ఈ రోజుల్లో అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనేటువంటిది ప్రతి చిన్న చిన్న ప్లేసుల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. సో అక్కడ వెళ్ళేసి మనం అల్ట్రాసౌండ్ స్కాన్లో ప్రాస్టేట్ గ్రంథి సైజ్ ఎంత ఉంది, బ్లాడర్ వాల్ థిక్నెస్ ఎంత ఉంది, పోసుకున్న తర్వాత యూరిన్ ఎంత మిగిలిపోతుంది, ఆ యూరిన్లో బ్లాడర్లో ఉన్న యూరిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, ఇలాంటివన్నీ చెక్ చేసుకొని దాన్ని యూరాలజిస్ట్కి మాకు చూపించినప్పుడు ఈ ప్రాస్టేట్ వలన ఎంత ఇబ్బంది వస్తుంది అనేటువంటిది మేము అసెస్ చేస్తాం. సెకండ్ది ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్ అంటే పిఎస్ఏ అంటాం. ఇది ఒక బ్లడ్ టెస్ట్. సాధారణంగా చాలా క్యాన్సర్స్ లో మనకి ప్రత్యేకంగా ఒక బ్లడ్ టెస్ట్ ద్వారా క్యాన్సర్ ఉంది లేదనే ఒక అనుమానం మనం నివృత్తి చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి బ్లడ్ టెస్టులు చాలా తక్కువ బాడీలో. ఒక ప్రాస్టేట్ క్యాన్సర్కి మాత్రం లక్కీగా మనకి పిఎస్ఏ అనేటువంటి ఒక బ్లడ్ టెస్ట్ ఉంది. ఇది యూజువల్గా ఫిఫ్టీ ఫైవ్ దాటిన తర్వాత somewhere around sixty fifty five sixty మధ్యలో ఒక్కసారి సంవత్సరానికి ఒకసారి ఈ పిఎస్ఏ టెస్ట్ అనేటువంటి చేసుకుంటే ప్రాస్టేట్ క్యాన్సర్ ఎర్లీ స్టేజ్లో మనం డిటెక్ట్ చేయొచ్చు. నార్మల్గా four point zero normal level, దానికన్నా పెరిగినప్పుడు మనం నెక్స్ట్ స్టెప్ ఆఫ్ టెస్టులు చేసుకొని ఏమైనా క్యాన్సర్ అనేటువంటి బాడీలో స్టార్ట్ అవుతుందా అనేటువంటి చూసుకోవాలి. సో ఈ విధంగా అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ, యూరిన్ సంబంధించిన టెస్టులు, ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్ పిఎస్ఏ టెస్టుల ద్వారా ప్రాస్టేట్ సమస్య ఎంత స్థాయిలో ఉంది, ఎంత తీవ్రంగా ఉంది అని తెలుసుకుంటే ప్రాస్టేట్ సంబంధించి ఈ రోజుల్లో చాలా మంచి మందులు ఉన్నాయి. సో ఈ ప్రాస్టేట్ మెడిసిన్ వాడుకోవడం వల్ల కంప్లీట్గా గ్లాండ్ ష్రింక్ అయిపోతుంది, యూరిన్ మొత్తం వెళ్ళిపోతుంది, ఆపరేషన్ అవసరం లేకుండా మనము ప్రాస్టేట్ సమస్యని క్యూర్ చేసుకోవచ్చు. కానీ ఒక లెవెల్ దాటిన తర్వాత, ఒక స్టేజ్ దాటిన తర్వాత యూరిన్ మొత్తం ఆగిపోవడం, చాలాసార్లు మన దగ్గరికి ఈ సివియర్ సిమ్టమ్స్తో వచ్చినప్పుడు అల్ట్రాసౌండ్ స్కానింగ్ అయి చేస్తే యూరిన్ పోసుకున్న తర్వాత కనీసం ఫోర్ హండ్రెడ్ ఎంఎల్, నాలుగు వందలు, half five hundred M L, half litre అలా మిగిలిపోతుంది అని చెప్పి రిపోర్ట్స్లో వస్తుంటాయి. అంత తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు మందులు కూడా పనిచేయవు, ప్రాస్టేట్ గ్రంథికి ఆపరేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ పిఎస్ఏ చేసినప్పుడు ప్రాస్టేట్ క్యాన్సర్ని తొలి దశలో స్టేజ్ వన్లో కనుక మనం గుర్తించినట్లయితే ప్రాస్టేట్ క్యాన్సర్ని బాడీలో నుంచి కంప్లీట్గా stage one hundred percent curable. Prostate cancer అనేటువంటి మనం ఆ టైంలో ఒక రేడియేషన్ మెథడ్స్లో కానీ సర్జరీ పరంగా కానీ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేసి మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి క్యాన్సర్స్లో ప్రాస్టేట్. దాన్ని ఎర్లీగా డిటెక్ట్ చేసుకుంటే అంత క్యూర్ ఎలా అయితే తీసుకురావచ్చు. లేట్ స్టేజ్లో అంటే ముందుగా ఏమిటి లక్షణాలు అంటే, ఒకటి స్క్రీనింగ్, ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ టైంలో ఒకసారి పిఎస్ఏ బ్లడ్ టెస్ట్ చేసుకోవడం, లేదా యూరినరీ సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఒకసారి అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఇలా డాక్టర్ని సంప్రదించి, అంటే ఏజ్తో పాటు ఈ ప్రా యూరినరీ సిమ్టమ్స్ వస్తాయిలే అని నిర్లక్ష్యం చేయకుండా, జనరల్గా అందరూ కూడా ఏమంటారు, పెద్ద వయసు వచ్చిన తర్వాత యూరిన్ సమస్య కామన్ లే, మాటి మాటికి వెళ్ళడం అది, లేదా షుగర్ ఉంది షుగర్ వల్ల వస్తుందిలే అనుకోవడం కానీ, లేదా రాత్రి నిద్రపట్టక యూరిన్కి వెళ్తున్నా అనుకోవడం కానీ, అలా చాలా మంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా ప్రాస్టేట్ సమస్య వల్ల ఇది జరుగుతూ ఉంటుంది. అది చివరి దాకా తీసుకొని వస్తే ఏమవుతుందంటే ఈ ప్రాస్టేట్ వలన యూరిన్ మిగిలిపోయి అది కిడ్నీ దాకా ఎఫెక్ట్ అయ్యి ఒకసారి కిడ్నీ ఫెయిల్ అవడం కానీ, ఈ యూరిన్ మిగిలిపోయిన దాంట్లో రాళ్ళు ఏర్పడటం, మూత్ర సంచిలో రాళ్ళు రావడం కానీ, ఇట్లాగా ఒక సింపుల్ టాబ్లెట్ రోజు వేసుకుంటే క్యూర్ అయిపోయేటువంటి ఒక ప్రాబ్లమ్ని మనం సర్జరీ దాకా తీసుకువెళ్ళడం, లేదా వాటి వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ అయితే డయాలసిస్ దాకా వెళ్ళడం, లేదా ఒక క్యాన్సర్ అనేది డెవలప్ అయితే కంప్లీట్ క్యూర్ చేసుకునే స్టేజ్ నుంచి బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి బోన్స్కి స్ప్రెడ్ అయ్యి అక్కడి నుంచి రేడియేషన్లకు వెళ్ళడం, ఇలాంటి స్టేజ్ దాకా వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. అందుకని ఎర్లీగా ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఒకసారి యూరాలజిస్ట్ని కలిసినప్పుడు ఇవి ఏమన్నా మనలో డెవలప్ అవుతున్నాయా అని చూసుకొని వాటిని మనం క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.